దేశ ఆర్థిక వ్యవస్థకు వెన్నెముకగా నిలిచే చిన్న వ్యాపారులకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక తీపి కబురు అందించిందని చెప్పుకోవచ్చు. ఆర్బీఐ సొంతంగా ఎదగాలని కలలుగనే మధ్యతరగతి పారిశ్రామికవేత్తల కష్టాలను తీరుస్తూ ఆర్బీఐ గవర్నర్ సంజయ్ మల్హోత్రా ఒక సంచలన ప్రకటన చేశారు. ఇకపై బ్యాంకు మెట్లెక్కే సామాన్యుడికి ఎటువంటి ఆస్తి కాగితాలు చూపించకుండానే ఇరవై లక్షల వరకు రుణం పొందే వెసులుబాటును కల్పించింది. శుక్రవారం జరిగిన ఆర్బీఐ ద్రవ్య పరపతి విధాన సమావేశం చిన్న వ్యాపారుల పాలిట వరంగా మారిందని చెప్పుకోవచ్చు. సాధారణంగా చిన్న వ్యాపారం చేసేవారు తమ బిజినెస్ను విస్తరించుకోవాలంటే పెట్టుబడి కోసం బ్యాంకుల చుట్టూ తిరగాల్సి వచ్చేది. కానీ పూచీకత్తు లేదా షూరిటీ లేని కారణంగా బ్యాంకులు రుణాలు ఇచ్చేందుకు వెనకడుగు వేసేవి. ఇప్పటి వరకు micro, small and medium enterprises కింద కేవలం పది లక్షల వరకు మాత్రమే పూచీకత్తు లేని రుణాలను అందించేవారు. కానీ మారుతున్న కాలం, పెరుగుతున్న అవసరాలను దృష్టిలో ఉంచుకొని ఆర్బీఐ ఈ పరిమితిని ఏకంగా రెట్టింపు చేసింది. అంటే ఇకపై ఎటువంటి సెక్యూరిటీ లేకుండానే వ్యాపారులు ఇరవై లక్షల వరకు లోన్ పొందొచ్చన్నమాట. ఈ నిర్ణయం ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది అని ఎదురు చూస్తున్న వారికి గవర్నర్ ఒక క్లారిటీని అయితే ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి ఈ కొత్త నిబంధనలు అమలు కానున్నాయి. కొత్తగా లోన్ కోసం దరఖాస్తు చేసుకునే వారికే కాకుండా పాత అప్పులను సక్రమంగా చెల్లించి రెన్యువల్ చేసుకునే వారికి కూడా ఇరవై లక్షల వెసులుబాటు వర్తిస్తుంది. ముఖ్యంగా స్టార్టప్ కంపెనీలు పెట్టాలనుకునే యువతకు, గ్రామీణ ప్రాంతాల్లో చిన్న పరిశ్రమలు నడిపే వారికి ఇది గొప్ప ఊరటనిచ్చే అంశం. Credit guarantee fund trust for micro and small enterprises అనే పథకం ద్వారా ఈ విధానాన్ని బ్యాంకులు అమలు చేస్తాయి. ఇటీవల కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం ముద్ర యోజన కింద ఇచ్చే రుణ పరిమితిని ఇరవై లక్షలకు పెంచిన సంగతి తెలిసిందే. దానికి అనుగుణంగానే ఇప్పుడు ఆర్బీఐ కూడా తన నిబంధనలను సవరించిందని చెప్పుకోవచ్చు. అసలు ఈ కొలాటరల్ ఫ్రీ లోన్ అంటే ఏంటి అనే సందేహం చాలా మందికి రావచ్చు. దీన్నే తెలుగులో పూచీకత్తు లేని రుణం అంటారు. సాధారణంగా లోన్ కావాలంటే ఇల్లు లేదా స్థలం వంటి ఆస్తులను బ్యాంక్ వద్ద తాకట్టు పెట్టాలి. కానీ ఈ పథకం కింద ఎటువంటి ఆస్తులను తనఖా పెట్టాల్సిన అవసరం ఉండదు. దీన్ని టెక్నికల్ భాషలో అన్సెక్యూర్డ్ లోన్ అని కూడా పిలుస్తారు. వ్యాపారానికి అవసరమైన వర్కింగ్ క్యాపిటల్ కోసం లేదా కొత్త యంత్రాల కొనుగోలు కోసం ఈ డబ్బును వాడుకోవచ్చు. ఆస్తి పత్రాల వెరిఫికేషన్ వంటి తలనొప్పులు ఉండవు కాబట్టి బ్యాంకులు కూడా చాలా వేగంగా ఈ రుణాలను మంజూరు చేస్తాయి. తక్కువ డాక్యుమెంటేషన్తోనే చేతికి డబ్బందే అవకాశం ఉండడంతో వ్యాపారులు సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ నిర్ణయం వల్ల కేవలం వ్యాపారులే కాదు, దేశ ఆర్థిక ప్రగతికి కూడా ఊతం లభిస్తుంది. ఎక్కువ మందికి రుణాలు అందడం వల్ల కొత్త ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి. చిన్న పరిశ్రమలు బలోపేతమైతే మార్కెట్లో పోటీ పెరిగి వినియోగదారులకు కూడా మేలు జరుగుతుంది. ఆర్బీఐ తీసుకున్న ఈ నిర్ణయం ముఖ్యంగా మధ్యతరగతి మరియు దిగువ మధ్యతరగతి వ్యాపారుల జీవితాల్లో కొత్త వెలుగులు నింపుతుందని నిపుణులు అభిప్రాయపడుతూ ఉన్నారు. ఏప్రిల్ నుంచి ఈ పథకం అమల్లోకి రానుంది కాబట్టి అర్హులైన వ్యాపారులు తమ డాక్యుమెంట్లను సిద్ధం చేసుకోవడం మంచిది.